మన కాలు నియోజకవర్గంలో ముప్పై మందికి ఈ రోజున మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రోజున డిపార్ట్మెంట్ ద్వారా అంగన్వాడీ వర్కర్స్ గాను అంగన్వాడీ హెల్పర్స్ గాను రోజు ముప్పై మందికి ఉద్యోగాలు మీకు కల్పించినటువంటి మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడుకి మన అందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజు ఈ ఎందుకు కాబడినటువంటి ఈ ముప్పై మంది కూడా ఒక పవిత్రమైన వృత్తిలోకి మీరు వస్తున్నారు నిన్నటి వరకు మీరందరూ కూడా మీ కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు ఈ రోజు నుంచి రేపు హోటల్ తేదీ నుంచి మీరు ఆటర్లు తీసుకున్నారు ఈ రోజు నుంచి మీరు మీ గ్రామంలో ఉన్నటువంటి అందరికీ సంబంధించినటువంటి అంగన్వాడీ వర్కర్స్ గాను కల్పనలు గానీ ఉండబోతున్నారు అంటే ఒక ఉన్న ప్రభుత్వానికి జవాబుదారీతనంగా రెండు గ్రామంలో ఉన్నటువంటి అందరి మహిళలకు మీరు జవాబుదారీతనంగా ఉండాలి ఏ జన్మలో ఎంత పుట్టిన చేసుకుని ఉంటారో ఈరోజు ఈ ఉద్యోగాలు చాలా మంది అప్లై చేశారు కానీ అప్లై చేసిన వాళ్ళందరికీ రాల కొద్ది మందికే అవకాశం దక్కింది ఎన్మీఎం దక్కింది అంటే ఎక్కడో మీరు అదృష్టం అయితే ఈ అదృష్టాన్ని మీరు అందరూ కూడా మా జీతం జీతం వస్తుంది నా జీతంతో మేము ఎక్కడి నుంచి మేము హ్యాపీగా ఉంటాం అనేది కాదు జీతంతో పాటు బాధ్యత పెరిగింది మీ గ్రామంలో అంగన్వాడీ కేంద్రాల్లో మీరు రేపటి నుంచి పనిచేసేటువంటి తరుణంలో ముగ్గురికి మీరు ముఖ్యంగా జవాబుదారీతనంగా ఉండాలి మీరు కూడా అందరూ కూడా తనులే మీరు మాసాలు మోసం పెట్టని జన్మనిచ్చారు రేపటి నుంచి నవమాసాలు మోసి జన్మనిచ్చేటువంటి ప్రతి తల్లికి మీరు అండగా ఉండాలి జన్మ జన్మనిచ్చినటువంటి ప్రతి మీరు అండగా ఉండాలి పుట్టిన ప్రతి బిడ్డకి డెబ్బై రెండు నెలలు పూర్తయ్యేంత వరకు మీ సంరక్షణలో వారిని విద్యాభూర్తులు నేర్పాలి ఇది మీ కర్తవ్యం మొదట కన్సీ అయిన దగ్గర నుంచి కూడా నవమాసాలు నిండేంత వరకు కూడా మనకు పౌష్టిక ఆహారాన్ని అందించేందుకు ఈ రోజు భారతదేశంలో కొన్ని కోట్ల మందికి అంగవైకల్యులు పుడుతున్నారు మంచి ఆహారం తిరుమల కారణాల వల్ల పిల్లల్ని అంగవైకల్ అవుతున్నారు రక్తహీనత వల్ల తల్లు ఆరోగ్యం చెడిపోతుంది చిన్న వయసులో ముసలిగా మారిపోతున్నారు పుట్టిన బిడ్డ ఆరోగ్యవంతులుగా ఉండలేదు తల్లి ఆరోగ్యం చెడిపోతుంది కాబట్టి గర్భవతిగా ఉన్నప్పుడు ఒక మంచి ఆహారాన్ని అందిస్తే అన్ని విటమిన్స్ కి సంబంధించిన ఆహారాన్ని అందిస్తే ప్రోటీన్ కి సంబంధించినటువంటి ఆహారాన్ని అందిస్తే తల్లి బిడ్డ క్షేమంగా ఉంటారు తద్వారా తల్లి సుఖమైనటువంటి ప్రసవన జరుగుతుంది ఆ ప్రసవం ద్వారా బిడ్డ ఆరోగ్యంగా ఉంటాడు తల్లి ఆరోగ్యంగా ఉండటం కొరకే ఈ అంగన్వాడి కేంద్రాలను ఏర్పాటు చేసి మీ ద్వారా మీ గ్రామంలో ఉన్నటువంటి ఎవరైతే గర్భవతులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా గుర్తించడం ఎప్పటికప్పుడు మీ ఎన్సీనియర్స్ సినీ గారికి మీ సూపర తెలియజేయడం వాళ్ళకి మంచి ఆహారాన్ని ఈరోజు ప్రభుత్వం ఖర్చు పెట్టి ఈరోజు అన్ని రకాల ఆహారాలు అందిస్తుంది ఈ అందించే ప్రభుత్వంలో మీరు అలసత్తం వహించకుండా బాధ్యతగా తీసుకుని ఆ తల్లు అందరికి కూడా మన మనందరిలో లోపం ఉంటుంది కనిపించే వస్తువులు మందే కదా ఏముందలేదు ఈ రోజు ఈ ఒక్క వస్తువుని మనం దాచిపెట్టుకుందాము మనమే తిందాం అనేది కాదు ఒక పవిత్రమైనటువంటి వృత్తిని మనం చేపట్టాం ఇప్పుడు ఆ తల్లికి మనం తల్లి పాత్ర ఉంటున్నాం కాబట్టి గర్భవత అమ్మాయి తల్లిగా మనం ఎంత జాగ్రత్తగా తల్లికి అన్నం పెడితే ఆహారాన్ని అందిస్తే ఆ బిడ్డ తల్లి ఇద్దరు ఆరోగ్యంగా ఉంటారనే భావంతో పనిచేయాలి అక్కడ మీరు తల్లి పాత్రను పోషించాల్సినటువంటి అవసరం విషయాన్ని మీరు అందరం కూడా గుర్తించాలి ఎందుకంటే అదే ఈ బిడ్డ గర్భంగా అయితే మీరు ప్రతి లాడి నోట్లో అన్నం పెడతారు ప్రతి గంట గంటగా ఆ బిడ్డని సంరక్షించుకుంటారు అదే పాత్ర అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అటువంటి పవిత్రమైనటువంటి వృత్తిలో ఎంతో మందికి మీరు అమ్మలుగా రేపటి రోజున మీ గ్రామాల్లో మీరు తల్లి పాత్రను పోషించబోతున్నారు అటువంటి తల్లిగా మీరు తప్పకుండా మీ వృత్తిలో మీరు రాణించాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా